రాత్రికాల ప్రార్థన ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకమందిన మా తండ్రి సకలాశీర్వచనములకు కారణభూతుడు మా మాదేవా మీ బంగారు పాదములకు లెక్కలేని స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను ఉదయకాలం నుంచి ఇప్పటివరకు కూడా మా ప్రతి పనిలో మా ప్రతి ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా చాలని దేవుడవుగా ఏ సమస్యలలో ఏ కష్టాలలో ఏ రీతిగా ముందుకు వెళ్లాలో కూడా సమయోచితమైన సహాయాన్ని మాకు ప్రక్కనే ఉంటూ మాకు అందిస్తూ మాకు నీడగా ఉంటూ మాకు చేస్తూ వచ్చిన మీ యొక్క సహాయం అంతటిని బట్టి ఈరోజు వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను మా ప్రతి పరిస్థితులలో కూడా మీరు మాకు చాలని దేవుడుగా ఉన్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను రాత్రికాల సమయంలో ఆత్మీయ కుటుంబంగా మేమంతా కలిసి ఏక మనసుతో ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉండగా దయచేసి మీరు మా ప్రార్థనను మీ సన్నిధానానికి రండి దేవా ప్రత్యేకంగా ఈ రాత్రి కాల సమయంలో ఎవరైతే ఎలాంటి అవసరాల నిమిత్తమై ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నాకైతే తెలియదు కానీ మేమందరం కూడా విశ్వాసం నుంచి ప్రార్థనలు ఏకీభవిస్తున్నాము ఎవరైతే దుఃఖకర పరిస్థితులకుండా వెళ్తున్నారో దేవా వారిని రాత్రికాల సమయంలో దర్శించండి వారి దుఃఖాన్ని తొలగించి వారికి సంతోషాన్ని ఇవ్వండి దేవా ఈనాడు రాత్రికాల సమయంలో ఎవరైతే ఆర్థిక గుండా వెళ్తూ దుఃఖంలో ఉండి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి ఆర్థిక పరిస్థితులన్నింటినీ కూడా మెరుగుపరిచి వారికి సంతోషాన్ని ఇవ్వండి దేవా ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ఎలాంటి గుండా అవమానాలు గుండా వెళ్తూ వస్తూ ఉన్నారో వారిని దర్శించండి దేవా వారి నిందల అవమానాలు కొట్టివేసి వారికి రెట్టింపు గణతను అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధులను ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను ఏ ఆడబిడ్డలైతే వివాహాలు కావటం లేదని దుఃఖంలో ఉండి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ఈ రాత్రికాల ప్రార్థన వారి జీవితాలను మార్చి వేసేదిగా వారిని సిద్ధపరచండి దేవా ఈ రాత్రికాల సమయంలో ఎవరి కుటుంబాలలో అయితే కలహాలు ఉన్నాయో గలిబిలులు ఉన్నాయో ఆందోళన ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించి సంతోషాన్ని ఇవ్వబోతున్నదేవా వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను ఈనాడు అనేక విధములైన శ్రమలు నిందలు మమ్మల్ని కృంగదీస్తున్నాయి దేవా దయచేసి మమ్మల్ని కరుణించండి మేము కృంగిపోవడానికి కారణమైన ప్రతి సమస్య నుంచి నన్ను మమ్మల్ని మీరే విడిపిస్తూ రండి ప్రతి సమస్య వచ్చినప్పుడు సమర్థవంతంగా మీ యొక్క సహాయాన్ని తీసుకొని ఏ రీతిగా ఎదుర్కోవాలో కావాల్సిన శక్తిని మీరే మాకు అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను ప్రతిరోజు కూడా మీపై విశ్వాసం ఉంచి ప్రార్థించి ఫలం పొందుకునే ధన్యతను మీరే మాకు అనుగ్రహిస్తూ రండి శ్రమలలో సైతం మీ సహవాసాన్ని విడిచిపెట్టకుండా సాతాను కుయుక్తులకు లొంగకుండా మీరే మాకు సహాయం చేయండి దేవా ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డల హృదయాలలో ఎన్నో రకాల భయాలు ఆందోళనతో నిండి ఉన్నారు దేవా దయచేసి వారి హృదయాలున్న కలవరాలను తొలగించండి మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా కలవడపడడు కాబట్టి మాకు కలిగిన ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మాకు సహాయం చేయండి ఈరోజు మీ బిడ్డలు చేసిన పనులు ఎన్నో ఆగిపోతూ వచ్చినాయి ఎంతోమంది తలపెట్టిన పనులు సక్సెస్ కాలేదు దేవా దయచేసి అవన్నీ కూడా కంప్లీట్ అవటకు సహాయం చేయండి మనుషుల మీద ఆధారపడి ఎంతగానో మేము నష్టపోయాము దేవా దయచేసి మీరే మాకు నష్టపోయినటువంటి విషయం గురించి ఆలోచించకుండా రేపటి గురించి ఆలోచించే జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తురండి అయ్యా ఈనాడు ఎంతోమంది బిడ్డలు హాస్టల్స్లో ఉంచున్నారు వారికి కావాల్సిన ఫెసిలిటీస్ని మీరే వారికి అనుగ్రహించండి దేవా వారు తినే ఆహారాన్ని దీవించండి ఆశీర్వదించండి ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా మీరే వారికి సహాయం చేస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తున్నాను ఉన్నాను ఎంతోమంది సరైన జ్ఞానం లేక చదవలేక ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు ఎంతోమంది వారి త్రోవ తప్పిపోతూ వస్తూ ఉన్నారు దయచేసి మీరు వారికి సహాయం చేయండి ఈనాడు తల్లిదండ్రుల బాధను మీరు తీరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను ఈనాడు ఎంతోమంది మీ బిడ్డలు అనారోగ్యాల చేత నయం కాని రోగాల చేత అస్వస్థతల చేత తలనొప్పితో గాయాలతో బాధపడే వారిని దయచేసి దర్శించండి దేవా ఎన్ని డబ్బులు పోసినా కూడా నయం కాని జటిలమైన రోగాలు ఎన్ని మందులు మింగినా కూడా ఏమాత్రం కులెక్కి రాని జబ్బులను దయచేసి మీ బిడ్డల నుంచి దూరపరుస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను వారికి సరియైన వైద్యం చేయించుకునేటకును కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు చేయండి దేవా స్వస్థపరచి ఏహోవా నేనని సెలవిచ్చిన ఏహోవా రఫ మీరే మా జీవితాలలో మీ కార్యాన్ని జరిగించండి దిక్కులేని అనాథలను విధవ ఈ రాత్రికాల సమయంలో దర్శించండి దేవా వారి ఆకలిని తీర్చండి అవసరాలను ఎరిగిన వాడవు సహాయం చేయండి వారి పక్షముగా మీరు న్యాయం జరిగించండి ఈరోజు నా ప్రయత్నమంతా కూడా విఫలమైపోయింది నా చేతి పనులలో నష్టాలు వచ్చాయి ఈరోజు వచ్చిన మ్యాచ్ సెట్ కాలేదు నా ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ కాలేదు ఈరోజు ఆ వ్యక్తితో నేను తీసుకున్న డబ్బులు ఇవ్వలేకపోయాను నేను చేయాలనుకున్న పనిని చేయలేకపోయాను నేను రాయాల్సిన ఎగ్జామ్స్ని సరిగా రాయలేకపోయాను అని వారి అపజయాలను తలుచుకొని నిద్ర రాక అదే ఆలోచనల చేత బాధపడేవారు కృంగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు వారిని దర్శించండి రేపటి కొరకైన సహాయంతో కనిపెట్టుకునే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను ఈ లోక సంబంధమైన వ్యాపారము ఉద్యోగము మా సొంత పనులలో మేము మునిగిపోయి మీ యొక్క సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తూ సమయాన్ని వృధాపరిచేవారిగా వ్యర్థపరిచేవారంగా ఉన్నాము దయచేసి మీరే మాకు సహాయం చేయండి మీతో సహవాసం చేసే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి దేవా ఈ రాత్రికాల సమయంలో రేపటి దినం కొరకే చింతించకుండా మా ప్రతి ప్రయత్నాన్ని ప్రతిదీ కూడా మీ మీద వేసి నిశ్చింతగా ఉండే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తురండి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఎంతోమంది రాత్రికాల ప్రార్థనలో వారి బిడ్డల వివాహాల నిమిత్తమై వారి కుటుంబ పరిస్థితి కొరకై కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉన్నారు అలాంటి ప్రతి పరిస్థితి నుంచి మీ బిడ్డలను వారు విడిపించండి దేవా ఎలాంటి శ్రమలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని శక్తిని మాకు ఇచ్చి మా హృదయాలను నెమ్మది పుట్టించండి ఈ దినమంతటిలో కూడా మేము ఏ ఏ విషయాలలో అయితే తప్పిపోయాము ఏ ఏ విషయాల్లో మీ యొక్క పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టామో దయచేసి మమ్మల్ని క్షమించి మీ రక్తంతో కడగండి దేవా మరలా మా పాపములను జ్ఞాపకం చేసుకున్నాడు కానీ పాపులమైన మమ్మల్ని జ్ఞాపకం రండి తూర్పు పడమరకు ఎంత దూరమో అంత దూరంగా మా పాపములను మా వద్ద నుంచి దూరపరిచి ఆ గాధ సముద్రంలో ఇక ఎప్పటికీ కనపడకుండా పడవేసిన దేవ ఈనాడు మీ ప్రేమ రుచించక ఈ లోకంలో ఉన్న వాటి వైపు చూస్తూ మా శ్రమలను బట్టి దుఃఖిస్తూ మీ యొక్క సహాయాన్ని మరిచిన వారిగా ఉన్నాము అపనమ్మకుల అస్తులం దేవ దయచేసి జ్ఞాపకం చేసుకోరా ఈ రీతిగా రాత్రికల ప్రార్థనలు చేసే యోగ్యత కూడా లేనివారి అయినప్పటికీ కూడా మమ్మల్ని యోగ్యులుగా ఎంచి ప్రార్థించే ధన్యతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహిస్తున్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా లోకానికి చోటు ఇవ్వకుండా లోక ఆశల వైపు చూడకుండా వ్యర్థమైన ఆలోచనలు లోపలికి రాకుండా మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మా హృదయంలో మీరు నివాసం చేస్తారని కూడా మీ సన్నిధానలో ప్రార్థిస్తూ ఉండగా దేవా దయచేసి సహాయం చేస్తూ రండి ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరి అక్కరను పేరు పేరున ఫిలిప్పి నాలుగు పంతొమ్మిది ప్రకారం మీరే తీరుస్తారని నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తమును కూడా సాధ్యమైన సెలవిచ్చిన దేవ మా ప్రార్థనలన్నీ కూడా మీ సన్నిదానికి చేర్చుకున్నారని మా ప్రార్థనలు మీరు కూడా మాతో పాటు ఏకీభవిస్తూ వస్తూ ఉన్నారని మేము ప్రార్థించుండగానే మాకు సమాధానం అనుగ్రహిస్తున్నారని మీ శ్వాసం నుంచి ప్రార్థిస్తుండగా సహాయం చేయండి ఈ రాత్రికాల సమయంలో మీ ప్రిలిన బిడ్డల పడకల చుట్టూ మీ దేవదూతల్ని కావలిగా ఉంచండి దేవా వారి ర వారి గృహాల చుట్టూ మీ యొక్క రక్త ప్రోక్షణనుంచుతూరండి ఏ సాతాను ఎలాంటి దుష్టుడు మీ బిడ్డలను అంటకుండా మీరే వారిని ప్రొటెక్ట్ చేస్తూ రండి రేపటి ఉదయం కొరకై ఎలాంటి పనులు ఉన్నప్పటికీ కూడా వీటికి భయపడకుండా మీ మీదన వేసి నిశ్చింతగా నిద్రించడం మాకు సహాయం చేయండి వారు నిద్రించుండగా దేవుడు వారికి అనుగ్రహించున్నాడు అన్న వాగ్దానము మా జీవితాలను నెరవేర్చండి దేవా ఈనాడు మేము ఈ రాత్రికాల సమయంలో నిద్రించుండగా దేవ మాకు ఉన్నటువంటి అవసరాలు అక్కరలన్నీ కూడా మీరు సమకూరుస్తున్నారు కాబట్టి నిశ్చేతతో ఉండటకు సహాయం చేయండి ఆనాడు పేతురైతే చెరసాలలు ఊరి శిక్షకు సైతం సిద్ధపడే సమయంలో కూడా సంతోషంగా ఆ యొక్క ఇద్దరు సైనికుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడు కదా దేవ ఎంతో గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు అలాంటి విశ్వాసం మీ రాత్రికాల సమయంలో మేమంతా కలిగి ఉండటం మాకు సహాయం చేయండి మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే రేపటి దినం కొరకై మా అందరినీ కూడా మీరే సిద్ధపరుస్తూ వస్తారని కూడా విశ్వాసం ఉంచుతూ యొక్క పరిచయం రానున్న దినాలలో అధికముగా ఆశీర్వదిస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామంన స్తుతించి ప్రార్థించి వేడుకొని పరమ తండ్రి ఆ మీన్ ది లార్డ్ గాడ్ బ్లెస్ యూ